నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. పేదరికం ఒకవైపు, అనారోగ్యం ఒకవైపు, ఈ రెండింటి మధ్య కొట్టుమిట్లాడుతున్న మధ్యతరగతి కుటుంబాలు ఆరోగ్యం చూపించుకుందామని వచ్చి ఎక్కడుండాలో తెలియక, పెట్టుకోవడానికి డబ్బులు కూడా లేక ఇక్కడ ఫుట్పాత్ మధ్యలో పడుకుంటున్న పేషెంట్స్ అని చెప్పొచ్చు. బసవతారకం ఆపోజిట్లో చాలా మంది పేషెంట్స్ ఎక్కడుండాలో తెలియక డబ్బులు పెట్టుకునే స్థితి కూడా లేకుండా ఇక్కడే ఉంటున్నారు, ఇక్కడే ఉంటున్నారు, ఇక్కడే తింటున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఏం జరిగింది, వాళ్ళు ఇక్కడ ఎందుకు ఉంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందనేది ఒకసారి వాళ్ళ మాటలో తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
నరసమ్మ.
నరసమ్మ. ఇక్కడ ఎందుకున్నారు బసవతారకం హాస్పిటల్లో?
జబ్బు వచ్చి ఉన్నాం.
ఏమైంది మీకు?
నాకు బెడ్ cancer వచ్చింది. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మందులు ఇస్తూ జర ఈ మూకున ఉంటున్నామ్మా. పాపం వాళ్ళ మందులకు ఈ 2 సంవత్సరాలు అయితే ఉన్నట్టే. ఆ మందుల కోసం వస్తున్నాం, నెల నెలకు వస్తాం పోతాం.
ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది మీకు?
ఇంట్లో పరిస్థితి చాలా ఆర్థిక పరిస్థితి మాది.
ఎంతమంది పిల్లలు?
నాకు 5 పిల్లలు కానీ మాకేం లేదమ్మా, మాకేం లేవు, భూములు జాగలు ఏం లేవు, కూలి చేసుకుంటామే. ఇక ఇంట్లో నాకు జబ్బు వస్తే ఇక నా కొడుకు వచ్చి ఇక్కడ చూపించి పోతాడు, ఆయన పోతాడు, మళ్ళీ వచ్చి తీసుకొని పోతాడు.
ఇప్పుడు ఐదుగురు పిల్లలు ఏం పని చేయరా?
అందరు కూలినాలి పనే చేస్తారు.
మరి ఎందుకు ఇబ్బంది అవుతుంది?
కానీ ఇక లేని వాళ్ళమే, మొదటి నుంచి కూడా లేని వాళ్ళమే అమ్మ. మొదటి నుండి కూడా మాకేం లేదు.
అంటే మీ ఆయన ఏం చేస్తూ ఉంటారు?
మా ఆయనకు కూడా కాళ్ళ నొప్పులు ఏం చేయడు. మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, నన్ను తీసుకొస్తాను కూడా ఆయన రాలేడు. అందుకే మా అబ్బాయి తీసుకొచ్చి తీసుకుపోతాడు.
మరి ఏమన్నారు డాక్టర్లు, తగ్గుద్దన్నారా?
ఇక తగ్గుడు ఏమో కానీ అట్లా మందులు అయితే వాడుతూనే ఉండాలమ్మ నువ్వు జీవితాంతం అని వాడుతున్నా.
చెప్పారా ఎందుకు వచ్చింది ఏంటనేది ఏమన్నా?
ఇక మేము అవన్నీ వివరించి అడగలే మేడం.
వాళ్ళు చెప్పేది మీకు అర్థమైందా? పోనీ డాక్టర్లు చెప్పేది?
మా బాబుకి వచ్చి చేస్తుంది, నాకు అర్థం కాలే.
మరి పిల్లలు ఎలా చూసుకుంటున్నారు?
మంచిగానే చూసు ఉన్నంతలో అయితే మంచి.
మొత్తానికి ఇప్పుడు ఎలా ఉంది మరి?
ఇక తక్కువ లేదు, ఎక్కువ లేదు మేడం.
ఇప్పుడు ఆర్థికంగా అంటే ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, బయట పని చేసుకోవాలి.
పని చేస్తలేను, ఉట్టిగానే జర ఏమన్నా ఇంట్లో పని చేస్తేనే పానం అలసి జ్వరం వస్తుంది. పని ఏం చేయ, మామూలుగానే ఇంటికన్నా కూర్చొని ముద్ద తింటా ఉంటే ఇంకా నెల నెల తీసుకొచ్చి మందులు ఇప్పించుకొని పోతారు.
ఆడపిల్లలు ఉన్నారా?
లేరు,
అందరు మగ పిల్లలే. మరి బాగా చూసుకుంటున్నారా, అర్థం చేసుకుంటున్నారా?
బాగానే చూసుకో.
మొత్తానికి మీరేం కావాలనుకుంటున్నారు ఆర్థికంగా కానివ్వండి ఏమన్నా?
ఇక ఆర్థికంగా నాకు ఎవరు ఏం సాయం చేస్తారు లేరు మేడం. ఇక మా ఆయనకి ఇబ్బందిగానే ఉంది. ఇక నేను ఇక గిట్నే కాలే. ఇక నెల నెలకు ఇక ఈ నెల ఛార్జ్ లేకుండా వచ్చినాం. ఇక ఛార్జీలు పెట్టుకొని మా పిల్లలే తీసుకొస్తున్నారు, తీసుకుపోతున్నారు.
ఎందుకు ఈసారి ఎందుకు ఛార్జీలు లేవు?
సార్ తీసేసిండు కదా, కిరాయి లేకుండా తీసేసిండ్రు కదా అందుకు.
ఆడోళ్ళకి
ఒక్కటే లేదు అంతే.
అట్లా మంచిగా అనిపిస్తుంది మీకు.
ఇక మంచిగానే చెడ్డగానే ఇక ఒకసారి ఒకటే నెల నేను ఈ నెలే వచ్చినాం. ఆయన గెలిచింది కూడా నేను మననేగా మేడం. మనకు
ఖర్చు అవుతుంది ఏమన్నా మీకు డబ్బులు?
ఖర్చు ఏం లేదు, ఆరోగ్యశ్రీ కార్డు మీదనే.
ఆరోగ్యం అంతా ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది.
మందులు ఆడితేనే బాగుంటుంది, లేకుంటే బాగుండదు
మందులు వాడుతానే.
అంతే
మొత్తం డాక్టర్లు అయితే పర్లేదు మందులు వాడండి అని చెప్పారు మీకు.
చెప్పిరా.
నమస్కారం మేడం, మాది మహబూబ్ నగర్ జిల్లా, గ్రామం తాటికొండ, మండలం భూత్పూరు, జిల్లా మహబూబ్ నగర్.
నమస్తే.
నాకు కోలోరెక్టల్ cancer వచ్చి వీడికి 4 నెలలు అవుతుంది సార్. మాకు ఏ ప్రభుత్వం కూడా ఒక రూపాయి సాయం చేయలే. మా మహబూబ్ నగరు మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా రూపాయి సాయం చేయలే. మా ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి కూడా మాకు రూపాయి సాయం చేయలే. ఏదో ఆరోగ్యశ్రీ ఉన్నందుకు మేము సర్జరీ చేసుకున్నాం colorectal cancer. Basavatarakam Indo cancer hospital Basavatarakam మాకు సర్జరీ అయింది సార్. మా రాజు సారు, మా డాక్టర్ సారు, మా రాజు సారుకి మేము మరీ మరీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం సార్. మాకు ఏ ప్రభుత్వం కూడా ఒక రూపాయి సాయం చేయలే. మాకు రేవంత్ రెడ్డి పాలమూరు బిడ్డ, మహబూబ్ నగర్ పాలమూరు బిడ్డ ఎన్ముల రేవంత్ రెడ్డి 10 లక్షలు మాకు సాయం చేసిండు. ఆరోగ్యశ్రీ సాయం చేసినందుకు మరీ మాకు మరీ మరీ ఖుషి ఉంది మేడం. Thank you.
మీకు ఆరోగ్యశ్రీ కార్డు వల్ల ఇంత సాయం అయింది అంటారు.
ఆరోగ్యశ్రీ కార్డు వల్ల మాకు ఇంత సాయం అయింది మేడం. మేము బీద వాళ్ళం, మాకు ఆరోగ్యశ్రీ లేకపోతే మేము ఇంతవరకు చచ్చిపోయే వాళ్ళం. మరి ఎంతో మంది రోగులకు ఈ ఆరోగ్యశ్రీ చాలా బాగుపడుతుంది మేడం. మేము ఈ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని మరీ మరీ కోరుకుంటున్నాం మేడం.
మీకు ఎంతమంది అండి పిల్లలు? ఎంతమంది?
నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ మేడం. మేము యాదవులం, మా మండలం భూత్పూరు, మా
మరి చూసుకుంటున్నారా ఇద్దరు పిల్లలు? బాగానే చూసుకుంటారా?
చూసుకుంటున్నాం మేడం. చిన్నగా ఉన్నారు. మాకు ఈ కోలోరెక్టల్ cancer వచ్చి మాకు ఏ ప్రభుత్వం కూడా రూపాయి సాయం చేయలేదు మేడం. మాకు మరింత పింఛన్ ఇస్తే బాగుంటుందని ఈ ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుకుంటున్నాం మేడం. మేము మాకు ఇంత పింఛన్ సాయం చేసి మేము బతామని మరీ మరీ కోరుకుంటున్నాం.
పింఛన్ ఇప్పుడు ఇస్తున్నారు కదండి, 4000 ఇస్తున్నారు కదా.
ఇంకా మాకు ఇవ్వలే మేడం, మాకు ఇవ్వలే. మాకు ఏదంటే ఇప్పుడు మాకు ఈ కోలోరెక్టల్ cancer వచ్చినందుకు ఏ పని చేసుకునే పరిస్థితి లేదు. బీద పరిస్థితికి ఇంత ప్రభుత్వం పింఛనో ఏదో ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటే కోరుకుంటున్నాం మేడం. మేము ఈ ఆరోగ్యశ్రీ ఉన్నందుకు మేము సర్జరీ చేసుకున్నాం మేడం. లేకపోతే ఈ బీద వాళ్ళం ఒట్టిగా చచ్చిపోతాం మేడం. మేము.
అమ్మ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఆరమ్మ ఆదమ్మ ఆదమ్మ.
ఆదమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
చిత్తూరు నుంచి వచ్చినాం మేడం.
ఇక్కడ ఎందుకున్నారు?
హాస్పిటల్కి వచ్చినాము.
ఏమైంది?
మాటలు నాకు ఇది
నోటి cancer.
నోటి cancer వచ్చింది. ఆపరేషన్ అయిన సంవత్సరం అయింది. మూడు నెలలకోసారి మూడు నెలలకోసారి వచ్చి మాత్రలు తీసుకుంటాము. చాలి చాలకుండా ఉండేవాళ్ళు, కూలి చేసుకునేవాళ్ళమే. డబ్బులు చాలకుండా సగం మాత్రలు తీసుకునేసిన. ఇప్పుడు ఇంక ఛార్జీ కూడా లేదు. ఎట్టగా పోతామో తెలియదు. పుత్తూరు పోవాలా ఎట్లా అబ్బా అని రాజు పడుకొని కోసాన్నాం మేడం ఇక్కడ. అది
మరి ఇంట్లో మీ పిల్లలు ఎంతమంది మీకు?
నాకు ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. మరి చూస్తారా మంచిగా?
ఏముంది చేసేది చేస్తుంటే ఇది అట్ట ఉంది నాకు మేడం. నేనేదో పింఛను వస్తుంది అనేసి ఏదో తెచ్చి పెట్టుకుంటే అది తీసుకొచ్చి మందులు మాత్రలు తీసుకొని ఛార్జీలు పెట్టుకొని ఇంటికి పోతున్నాను.
మరి పెళ్ళిళ్ళు అయినాయా? కోడళ్ళు ఏం చూడరా?
ఉండారు ఉండారు, అంతా ఉండారు.
చూడరా ఎవరు?
అదో కటాజితు అట్ట చూస్తారు ఎక్కువగా, అని చూడలేరు. అట్ట అంటా ఉండారు మేడం నా పరిస్థితి. ఇప్పుడు ఛార్జీ కట్టాలని పోయేది బాధ కొనుక్కొస్తా ఉండా బాధ పడుకొని
ఇప్పుడు మీరు 3 నెలలకు ఒకసారి వస్తారు కదా, ఇక్కడే ఉంటారా? ఇక్కడే పడుకుంటారా లోపల?
లోపల పడుకున్నా.
మరి డబ్బులు అవి సరిపోతున్నాయా మీకు?
డబ్బులు చాలలేదు మేడం, ఇది ఉండేది డబ్బులు చాలే. లోపల పడుస్తున్నాం, పడుకొని రెయ్యి ఇక్కడే ఉండేది పగులేడు ఉంటాం, రెయ్యి లోపల పడుస్తున్నాం అంతే మేడం. మా
మొత్తానికి ఇంట్లో ఆర్థికంగా అంత బానే ఉంది.
బాగుండదు మేడం, బాగుంది.
బానే ఉందా? అమ్మ మీ పేరు?
నా పేరు కిష్టమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మా కొడంగల్.
ఇప్పుడు వస్తుర్రా మీరు?
ఇంతకు ముందు 4 నెలలు అవుతారు కాబట్టి
ఎందుకు, ఏమైంది మీకు?
గర్భసంచి కురుపులు వచ్చినాయి అన్నారు. ఇక్కడ చూపించుకుంటుండా
ఏమని చెప్పారు మరి?
తగ్గుతుంది అన్నారు.
మరి ఇంట్లో ఆర్థికంగా అంత బానే ఉందా?
ఇంట్లో నాకు మగ పిల్లలు లేరు, ఆడపిల్లలు నలుగురు ముగ్గురు పెళ్ళిళ్ళు అయినా ఒక పిల్ల పెళ్ళికి ఉన్నది. ఇక నా ఎల్లుండిలే తిప్పుతున్నారు,
బానే చూసుకుంటుర్రా?
బాగానే చూసుకుంటారు వాళ్ళు. కానీ ఎంతగా భూమి ఉన్నది అమ్మి పెట్టుకుంటున్నారు దవాఖానలో, ఎక్కువగా పిల్లల పెళ్ళికున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఖర్చు అవుతుందా బానే మరి?
ఇక్కడ బస్కి ఒకటి అవుతున్నది, వాళ్ళు ఏం తీసుకోరు.
ఇంకంత బానే ఉంది. మీకు బాగా బాధ అనిపించిన విషయం ఏది?
బాగా బాగా చచ్చిపోతున్నాయి మన లైంటి బాగా అయింది ఇప్పుడు, మంచిగా అయినా.
చచ్చిపోతాను అనుకురు కానీ మంచిగా అయింది. మరి ఆ టైంలో ఎవరు చూసిర్రు మిమ్మల్ని?
ఆ టైంలో మా తమ్ములు, మా బావ, నాకు బావ కొడుకులు తెచ్చి అడ్మిట్ చేసిండ్రు.
ఇప్పుడు బానే ఉంది.
ఇప్పుడు బాగుండమ్మా,
మీరు ఏం కోరుకుంటున్నారు?
బాగా కావాలి, నా పిల్లలకు కావాలి అని కోరుకుంటున్నా అంతే.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఆరోగ్యం దాని మీద 15 లక్షలు.
ఏంది ఇప్పుడు ఆరోగ్యశ్రీ మీద పాతది, అప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడు చేసింది కదా 5 లక్షలది, దాని మీద చూపించుకుంటున్నా.
ఇప్పుడు ఎక్కువ చేసిర్రుగా డబ్బులు మరి.
చేస్తే వస్తుందేమో, ఇంకా అది వచ్చలేదు కదా, పాత దాని మీద చూపించుకుంటున్నా.
ఇప్పుడైతే మంచిగానే ఉంది.
మంచిగా ఉంది, అందుకనే ఇంకా తిప్పుతున్నారు. రమ్మని దినాలు రావాలి కదా. ఇంకో పిల్ల పెళ్లి కూడా ఎట్లా నా పిల్ల చూడాలి కదా. ఇంట్లో పిల్ల కాన్పాయింది చేసుడు గారు ఎవరు లేరు మేడం నాకు. ఇక్కడ వచ్చుడు గారు లేరు, ఇక్కడ చేసుడు గారు లేరు.
మొత్తానికి అయితే అట్లుందంటావు. మొత్తానికి అయితే అట్లుంది అంటావు. అందరు బాగానే చూసుకుంటారు మరి ఇప్పుడు?
చూసుకుంటారు అంటే ఇక పెట్టిన మింకి మళ్ళీ అంటే ఇవ్వాల్సిందే వాళ్ళకు. ఇప్పుడు ఇస్తావు డబ్బులు నీ వాళ్ళకు, మళ్ళీ నేను ఇద్దా ఆపదంటే ఇచ్చినావు, మళ్ళీ ఇవ్వలే కదా నేను.
ఎందుకు నీ వాళ్ళే కదా, నీకు ఆరోగ్యం బాగాలేక కదా.
అలాగైనా కదా ఏరు వేరు ఉండము. ఇట్లా నా భర్త చనిపోయిండు.
ఎన్ని సంవత్సరాలు అయింది చనిపోయి?
10 ఇట్లా నడుస్తున్నదేమో.
10 సంవత్సరాలు. అప్పటి నుంచి బాగానే చూసుకుంటారా ఇల్లు?
బాగానే చేసుకున్న 24 కిందనే ఇట్లా అయింది నాకు. నా పిల్లలని నడుపుకున్న, పెళ్లి చేసిన, కాన్పులు చేసిన, అన్ని చేసిన.
ఇప్పుడైతే ఇట్లుంది. ఓకే.
అలా ఏదో ట్రీట్మెంట్ ఫ్రీ అంటే రూమ్లో కిరాయి పెట్టలేక ఇగో ఇంత దూరం వచ్చినాం మేడం. ఇగో ఈ చెట్ల కింద ఉండి పొద్దుగూకులు ఇట్లా పరిస్థితి అనుభవిస్తున్నాం మేడం. ఎవరు పెడతారు, ఎవరు సాయం చేసేటోళ్ళు ఎవరు ఉంటారు? అట్లా ఇగో ఈయనను తీసుకొచ్చి 3 నెలలు అయింది మేడం. మేమిద్దరం కష్టం చేసుకొని బతుకుతాం. కష్టం చేసుకుంటేనే బువ్వ, లేకుంటే లేదు.
ఎంతమంది పిల్లలు మీకు?
అట్లా ఒక్కొడుకు ఓ బిడ్డ అంతే.
పెళ్ళిళ్ళు అయినా చదువుకుంటురా?
పాప పెళ్ళి అయింది కానీ బాబు ఇంకా చదువు పని చేసి పనికి పోతుండు మా కోసం. ఏం చేస్తాం, కిరాయి ఇండ్లు కిరాయి కట్టుకోవాలి, అక్కడ కట్టాలి ఇక్కడ కట్టాలంటే బాధ అవుతుంది, ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
ఇగో రూమ్ కిరాయి మొన్నటిదాకా 700 800 పెట్టినాం, ఇప్పుడు 350 అట్లా పెట్టాల్సి వస్తుంది. అట్లా ఇక్కడేం పడుకోవట్లే మేడం, పొద్దుగూకులు ఈడ.
ఇప్పుడు ఇక్కడే పడుకుంటున్నారా?
ఇగో పేషెంట్కు దగ్గు సర్ది అవుతుంది మేడం. పొద్దున్న నైట్ ఉంటే 2-3 రోజులు ఉన్నాం అట్లా ఉంటే అగో తట్టుకోలేకపోతుండు దగ్గు.
ఇక్కడే ఉండేవాళ్ళ?
ఇక్కడ నైట్ ఉన్నాం 3-4 రోజులు తట్టుకోలేక ఇగో బయట కిరాయిలు పెట్టుకొని ఉంటున్నాం 350 అట్లా. ఇక్కడ డబ్బులు ఏం లేవు, ఇక్కడ పడుకుంటేనే ఇబ్బంది అవుతుంది పేషెంట్కి. ఇక తప్పదని వచ్చినప్పుడు ఇప్పుడు 3 నెలలు అయింది మేడం మేము రాబట్టి.
ఇక్కడ ఎన్ని రోజులు ఉండాలి వచ్చినప్పుడు?
రేపు 4వ తారీఖు వస్తే 3 నెలలు. ఇంకా 4 వారాలు 5 వారాలు ఉండాలి మేడం. ఇంకా మేము 5 వారాలు ఉండాలి.
5 వారాలు ఉండాలి.
రేడియేషన్ పెడుతుర్రు. ఆయనకేం తిని రావట్లే, తాగరాట్లే వేడికి. అగో జ్యూసులు కొనుక్క రావాలి, కిరాయిలు పెట్టుకోవాలి అట్లా మేడం. మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఏం చేస్తాం మేడం, తప్పదు. మాలాంటి వాళ్ళకి ఎవరు సాయం చేసేటోళ్ళు ఎవరు ఉండరేమో అనిపిస్తుంది.
ఆర్థికంగా అసలు బాగాలేదంటారు. ఆరోగ్యశ్రీ ఉంది కదా.
ఆరోగ్యశ్రీ మీద చేస్తుర్రు మేడం, ఎందుకనాలి చేస్తుర్రు వాళ్ళు. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తుర్రు, కానీ బయటలో ఇబ్బందులు ఎన్ని ఎదుర్కోవాలి అట్లా అట్లా చేస్తుర్రు వాళ్ళు చేస్తుర్రు. కొన్ని మెడిసిన్స్ బయటికి రాస్తే మెడిసిన్స్ తెచ్చుకుంటున్నాం. వాళ్ళు ట్రీట్మెంట్ అయితే మంచిగానే ఇస్తుర్రు అందులో. కానీ ఏం కోరుకుంటాం మేడం, ఇంకా ఏముంది మేము కోరుకునేది, ఆ రూమ్ కిరాయిలు అవి ఇవి
మొత్తానికి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఎవరైనా కొద్దిగా ఆర్థిక సాయం చేస్తే, ఆర్థిక సాయం చేస్తే కొద్దిగా వెసులుబాటు.
అట్లా. అట్లా అగో అట్లా తింటేందుకు కొనక రావాలంటే ఇప్పుడు 100 50 కావాలా మేడం.